ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న మెట్రో రైల్ నిర్మాణం కోసం కీలకమైన అప్డేట్ ఈ రోజు మాస్టర్ టీవీ మీ ముందుకు తెచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే వైజాగ్, విజయవాడ ఈ యొక్క పట్టణాల్లో మెట్రో రైలు ప్రారంభించడానికి కీలకమైన అప్డేట్ ఇచ్చేశారు. ఈ యొక్క మెట్రో రైల్ రంగానికి ఎండి అయిన రామకృష్ణ గారి యొక్క మాటల్లో ప్రకారం మనం తెలుసుకునేది ఏంటంటే, ఈ యొక్క ప్రాజెక్ట్ అక్టోబర్ ఏడు నుంచి అక్టోబర్ పద్నాలుగు వరకు విశాఖపట్నం, విజయవాడ వాళ్ళకి ఈ యొక్క సమయాన్ని, ఈ యొక్క గడువుని అక్టోబర్ వరకు పోస్ట్ పోన్ చేశారు. అది ఎందుకు అంటే మెట్రో రైలు అంటేనే ఆ యొక్క విషయానికి వచ్చేసరికి చాలా అరుదైన పని. ఎంతో మంది ఇంజనీరింగ్ సెక్టార్లు ఎంతో ఆర్థిక విభాగంతో ఇంక్లూడ్ అయ్యి గొప్ప ప్లాన్స్తో జరుగుతుంది. విశాఖపట్నం, విజయవాడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అతి ముఖ్యమైన ఒక పట్టణాలు. ఆధ్యాత్మిక రంగంలో, అభివృద్ధి రంగంలోనే ఎంతో ముందుకు వెళ్తున్నాయి. విశాఖపట్నంలో మొత్తం నలభై ఆరు పాయింట్ ఇరవై మూడు కిలోమీటర్ల యొక్క ప్రాంగణంలో ఈ యొక్క మెట్రో రైలు ప్రారంభమవుతుంది. అదే విజయవాడలోకి వచ్చేసరికి అయితే ముప్పై ఎనిమిది పాయింట్ ఇరవై మూడు యొక్క ప్రాంగణంలో కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ యొక్క ప్రాజెక్ట్ రెడీ అవుతుంది. ఎప్పుడూ లేని విధంగా నూతనమైన ప్రాజెక్టు ఆధ్యాత్మిక రంగంలో ఈ యొక్క వైజాగ్ని, విజయవాడని భారతదేశంలోనే ప్రప్రథమైన మెట్రో స్థానంలో ఈ ఈ యొక్క ప్రాజెక్టుతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూడబోతున్నాం. ఈ యొక్క రంగం స్టార్ట్ అవ్వడానికి ఎన్ని యొక్క అభివృద్ధులు ఉన్నాయంటే కనుక అభివృద్ధి రంగంలో యువత యువతులకి, ఐటీఐ రంగాల వాళ్ళకి ఎన్నో ఉద్యోగాలు కూడా ఇట్లా వస్తాయి. ఈ యొక్క ప్రాజెక్ట్లో మొత్తం మూడు సంవత్సరాల్లో ఫస్ట్ ఫేజ్ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ చేయాల్సిందని కీలక నిర్ణయం తీసుకున్నారు. మొత్తం ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల అరవై వేల కోట్లతో ఈ యొక్క ప్రోగ్రామ్, ఈ యొక్క ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతుంది. ఆర్థిక విషయంలోకి వస్తే మనం ఇప్పుడు చూస్తే మెట్రో ట్రైన్లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇరవై శాతం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ఇరవై శాతం, మిగతా అరవై శాతం అంతర్జాతీయ బ్యాంకుల నుంచి తక్కువ రుణాలతోనే మన యొక్క గవర్నమెంట్ యొక్క ప్రోగ్రామ్ని చేపట్టింది. ఈ యొక్క మెట్రో ట్రైన్ యొక్క సంస్థల రంగంలో మొత్తం వైజాగ్లో ఇరవై కిలోమీటర్ల మేర ఈ యొక్క మెట్రో నిర్మాణం మనం చూడబోతున్నాం. విజయవాడలో నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్ల మేర ఈ యొక్క మెట్రో రంగంలో ఈ యొక్క నిర్మాణం మనం చూడబోతున్నాం. ఎందుకంటే గనక వైజాగ్లో కానీ విజయవాడలో కానీ ఈ యొక్క మెట్రో రైలు వేయడం వల్ల మెయిన్ యొక్క రవాణా యొక్క ట్రాఫిక్ సమస్య అయితే పూర్తిగా నిర్మూలమవుతుంది. ఇప్పుడు మనం చూస్తాం ఈ యొక్క ట్రాఫిక్ విషయంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ భారతదేశ రాష్ట్రంలో కానీ ఆ ట్రాఫిక్ విషయాల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఈ యొక్క రెండు పట్టణాలు ఉన్నాయి. ఈ యొక్క మెట్రో రైలు వేయడం ద్వారా ఈ యొక్క ప్రాబ్లం నుంచి వెంటనే సాల్వ్ అవ్వచ్చు. ఎన్నో IT కంపెనీలకి కానీ ఎంతో మంది కార్మికులు కానీ ఒక అభివృద్ధిగా ఈ యొక్క ఐటీఐ రంగంలో కానీ ఈ యొక్క మెట్రో ట్రైన్ మనకి యొక్క ఈ యొక్క సంస్థలు మనకు అందజేస్తారు. ఇప్పటికే హైదరాబాద్ యొక్క మెట్రో రంగంలో ఎంత అభివృద్ధి సాధించిందో, ఎంత ముందడుగు ఉరకలు తీస్తుందో మనం చూస్తున్నాం.
అదే రంగంలో ఆల్రెడీ ఇప్పుడు మనం వైజాగ్ చెప్పుకున్న ఆర్థిక వ్యవస్థలో కానీ అభివృద్ధి వ్యవస్థలో కానీ ముందుంది. అదే విజయవాడ చెప్పుకుంటే కనుక రాజకీయ వ్యవస్థలో కానీ ఆధ్యాత్మిక వ్యవస్థలో, ఆర్థిక వ్యవస్థలో ఈ యొక్క రెండు నగరాలు ముందున్నాయి. ఇంకా ఈ యొక్క మెట్రో ట్రైన్ ప్రారంభమైతే ఇంకెంత అభివృద్ధి చెందుతుందో మనం ముందుగానే చూడొచ్చు. ఇంకా ఎన్నో మరిన్ని ఆసక్తికరమైన విషయాలు మీకు తెలియాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి మాస్టర్ telugu టీవీ.